ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి ఈ శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ శ్రీ మహావిష్ణు పురాణం, శ్రీ విష్ణు మహాపురాణం ఐదో అధ్యాయంలో కిందటి ఘట్టంలో మైవంభో రక్ష్యతామేష యైరుక్తం చ యైరుక్తం రాక్షసాస్యుతే ఊచుః ఖాదామ ఇత్యేన్యే ఏతే యక్షాతు ఏతే యక్షాస్తు జక్షణాతు అనేటటువంటి శ్లోకం దగ్గర కిందటి ఘట్టాల్లో మనం ఆపుకున్నాం. ఎవరైతే ఇతడు రక్షింపబడుగాక అనేటటువంటి ఉద్దేశంతో ఆ శ్లోకం ఉన్నదో ఆ శ్లోకం తాలూకా అర్థం పూర్తి అర్థం అది కాదు. మైవంభో రక్ష్యతామేష అనేటటువంటి పూర్తిగా చదివినట్లయితే ఇతన్ని మనం రక్షించకూడదు, ఇతన్ని మనం తరిమివేయాలి, తినివేయాలి అనేటటువంటి వారందరూ కూడా రాక్షసులుగా పుట్టారు, అలాగే యక్షులుగా పుట్టారు అనేటటువంటిది ఆ పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతూ ఇంకా ఎవరెవరు పుట్టారు పశుపక్షాదులలో మిగతా జంతుజాలాదులో ఎవరెవరు పుట్టారు అన్నది కూడా వరాసగా చెబుతున్నారు. అయితే అప్రియానధతాన్ దృష్ట్వా కేశాః శీర్ష్యంత వేధసః హీనాస్య శిరసో భూయుః హీనాస్య శిరసో భూయః సబరోహంత తచ్చిరః అన్నటువంటి ఈ శ్లోకం ఆధారంగా పుట్టినటువంటి రాక్షసులు యక్షులని చూసినటువంటి బ్రహ్మదేవుడు మనస్సులో చిన్న వైక్య వైక్లభ్యం చెందినవాడై అప్రియంగా చూసేసరికి ఆ బ్రహ్మదేవుడి తాలూకా శిరోజాలములు అంటే తల వెంట్రుకలు తన శిరస్సు నుంచి కిందకి జారిపడి మరలా ఆ జారిపడినటువంటి ఆ తల వెంట్రుకలు స్వామివారి బ్రహ్మదేవుడి శిరస్సు మీదకి ఎగబాకాయి అన్నటువంటి ఆ శ్లోకం. అది మనం కొద్దిగా కాస్త అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. బ్రహ్మదేవుడి తాలూకా దీని నుంచి ఉద్భవించినటువంటి రాక్షసులు, యక్షులు వాళ్ళిద్దరినీ చూసేసరికి బ్రహ్మకి చిన్న వైక్లభ్యం కలిగి వారిని అప్రియంగా చూసేసరికి బ్రహ్మదేవుడి తాలూకా శిరస్సు నుంచి ఆ తల వెంట్రుకలు కిందకి జారి కింద పడి మరలా ఆ తల వెంట్రుకలే బ్రహ్మదేవుడి శిరస్సు మీదకి ఎగబాకాయి అన్నటువంటిది ఆ శ్లోకం తాలూకా అర్థం. ఇక్కడ మనం పట్టుకున్నట్లయితే సర్పాణాత్ తే భవన్ సర్పాహీన వదాహయ స్మృతాః తతఃక్రుద్ధో జగత్స్రష్ట క్రోధాత్మానో వినిర్మమే అన్నటువంటి ఈ శ్లోకం దగ్గర సర్పణం చే, సర్పణం అంటే ఏమిటి? కిందకి పడి మరలా మీదకి ఎగబాకడం అన్నటువంటిది. వాటిని శిరోజాలములు బ్రహ్మదేవుడి తాలూకా తల వెంట్రుకలు కిందకి పడి మీదకి ఎగబాకడంలో సర్పజాతి ఉద్భవించింది అన్నది కూడా ఇక్కడ పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి జాగ్రత్తగా చెబుతున్నారు. ఒక్క సర్పజాతే కాదు, ఆవులు, గుర్రములు, గొర్రెలు, మేకలు, మిగతా ఇతరత్ర జంతువులు ఇవి అన్నీ కూడా ఎలా ఉద్భవించాయి, బ్రహ్మ ఎలా సృజించాడు వాటిని అన్నటువంటిదంతా కూడా ఈ పరాశరుడు వారు ఈ ఐదో అధ్యాయంలో చెబుతున్నారు. ఈ ఐదో అధ్యాయానికి ముఖ్య సర్గ అనేటటువంటిది ఎందుకు వచ్చింది అన్నది కారణం ఇదే. దేవతల దగ్గర నుంచి స్థావర జంగమాల వరకు ఎలా బ్రహ్మదేవుడు సృష్టించాడు అన్నది కదా మొట్టమొదటి ప్రశ్న ఐదో అధ్యాయంలో మైత్రేయ మహర్షికి. ఆ ప్రశ్నకి సమాధానంగా ఇవన్నీ కూడా పరాశరులు వారు చెబుతున్నారు. సర్పాణాత్ సర్పణంచే అంటే కిందకి పడి మీదకి ఎగబాకేటటువంటివి, అలాగే ఎక్కడ ఉన్నా సరే ఎగబాకుతూ తిరిగేటటువంటి వాటిని అన్నింటినీ కూడా సర్పములు అంటారు అన్నది పరాశరుల వారు చెబుతూ, తత్క్రోధ జగత్స్రష్ట క్రోధాత్మానో వినిర్మమే అన్నటువంటి ఒక రెండవ పాదం ఆధారంగా అవి సర్పాలు అనేటటువంటివి కాకుండా వాటిని ఆహులు అనేటటువంటి పిలుపు కూడా పిలువబడ్డారు. అలాగే ఈ సృష్టికర్త కోపగించినటువంటి వాడై ఈ వీరిని చూశారు కదా, రాక్షసుల్ని యక్షుల్ని కూడా చూశారు కదా బ్రహ్మదేవుడు. చూసిన తర్వాత ఆ సృష్టికర్త కోపంలోంచి క్రోధాత్ములైనటువంటి రాక్షసులు ఇంకా ఉద్భవించారు, క్రోధాత్ములు సృష్టించబడ్డారు అని పరాశరుల వారు చెబుతూ, వర్ణేన కపిసేనోగ్ర భూత భూతాస్తే పిశితాశనాః ధయంతోగాం సముత్పన్నాం గంధర్వాస్తస్య తత్క్షణాత్. ఈ శ్లోకం ఆధారంగా గంధర్వులు ఎలా ఉద్భవించారు, గంధర్వులు ఎలా సృష్టింపబడ్డారన్నవి కూడా ఇక్కడ పరాశరుల వారు చెబుతూ, కపిశవర్ణము అన్నటువంటిది మనకి తెలిసినటువంటిది, కాస్త ఎరుపు, తెలుపు, నీలం, ఆకుపచ్చ, పసుపు ఇలాంటివే తప్పిస్తే కపిశవర్ణము అన్నట్టు గోధుమ రంగు అనేటటువంటిది ఎవరికి సర్వసాధారణంగా పూర్వకాలంలో తెలిసేది కాదు. కపిశవర్ణము అంటే పసుపు మీరిన ఎరుపు రంగు. పసుపు ఎరుపు కలిస్తే ఏ రంగు అయితే వస్తుందో దాన్ని కపిశవర్ణము అంటారు. ఆ పుట్టినటువంటి సర్పములన్నీ కూడా ఇంచుమించుగా ఆ జాతులలో కొన్ని జాతులు మారాయి కానీ ఇంచుమించుగా కపిశవర్ణము కలవారు. పసుపు మీదనటువంటి ఎరుపు రంగు అంటే గోధుమ రంగు కూడినటువంటి అన్నీ కూడా సర్పాలుగా ఉద్భవించాయని చెబుతూ మహాభయంకరులు, ప్రాణిభక్షకులు, మాంసభక్షకులు ఆరు అయ్యారు. ఎవరయ్యారు? కపిశవర్ణం కలవారా? కాదు కదా. అక్కడ ఇక్కడ మనం పట్టుకోవాల్సింది ఏంటి ఆ శ్లోకంలో అంటే ధయంతోగాం అనేటటువంటి ఒక పదం పదం. ఇందాకలా పుట్టినటువంటి రాక్షసులు, యక్షులు కూడా వీళ్ళందరూ కూడా ఇక్కడ ప్రాణిభక్షకులు, మాంసభక్షకులుగా తయారయ్యారు అంటూ అటు పిమ్మట శీఘ్రముగా ఆయన శరీరం నుంచి వాక్కును త్రాగుతూ గంధర్వులు పుట్టారు. అంటే గానము చేసేటటువంటి వారు పుట్టారు అన్నది. గానము చేసినటువంటి వారు వేరు, గంధర్వులు వేరు. అది మొన్న వచ్చేటటువంటి ఘట్టంలో మనం చెప్పుకుందాం. ఇంచుమించుగా గంధర్వుడు అంటే నారాయణ, నారదుడు, మిగతా వీళ్ళందరూ కూడా గంధర్వులు లెక్కే వస్తారు. అయితే ఇక్కడ ఆయన తాలూకా శరీరంలో వాక్కుని త్రాగుతూ గంధర్వులు ఉద్భవించారు అన్నటువంటిది పరాశరుడు వారు చక్కగా చెబుతున్నారు. ఎలా అంటే సముత్పన్నాం గంధర్వాణం తత్క్షణాత్ అనేటటువంటిది, గంధర్వాస్తస్య తత్క్షణాత్ అన్నటువంటిది. ఆ క్షణములో స్వామివారు వాక్కుని త్రాగుతూ గంధర్వులు ఉద్భవించారు అంటూ పిబంతో జిజ్ఞరే వాచం గంధర్వాస్తేన తే ద్విజ ఏతాని సృష్ట్వా భగవన్ బ్రహ్మ తచ్చ తచ్చక్తి చోదితః తతశ్చద్వోనాసి మయాంసి వయాంసి వయసోత్సృజతు అపయో వక్షసశక్రే ముఖతోజాహ ససు ముఖతోజాహ సశృణువాన్ ససృష్టవాన్ అన్నటువంటి ఒక శ్లోకం ఆధారంగా ఇక్కడ రెండు శ్లోకాలు పరాశరుడు వారు చెబుతూ, అంటే ఇవి నేను ఎక్కువగా తాత్వికంగా లోపలికి వెళ్ళటం లేదు, సృష్టి క్రమంలో ఎవరెవరు ఎలా ఉద్భవించారన్నది మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. ఇంకా తాత్వికంలోకి వెళ్ళామంటే ఈ ఐదో అధ్యాయం ఇంత వేరంగా తేలేటటువంటి పరిస్థితి కాదు. పిబంతో జిజ్ఞరే అన్నటువంటి పాదం అది మనం పట్టుకోవాలి. అది పట్టుకొని చెప్పుకున్నామంటే ఇంచుమించుగా ఒక అరగంట తీస్తుంది అక్కడే. గంధర్వులు పుట్టారు కదా బ్రహ్మదేవుడి తాలూకు వాక్కు నుంచి, వారు ఏమిటి చేశారు? పిబంతో జిజ్ఞరే, స్వామివారి తాలూకా మహావిష్ణువు తాలూకా అందాన్ని పిబరే రామరసం అన్నారు కదా, మనకు తెలిసినటువంటి తెలుగు పదాలు. అక్కడ గంధర్వులందరూ కూడా ఆ పరమేశ్వరుడైనటువంటి జగత్ సృష్టికర్త అయినటువంటి శ్రీమన్నారాయణుడిని చూసి పిబంతో స్వామివారి తాలూకా అందాన్ని త్రాగారు అన్నటువంటిది జిజ్ఞరే అక్కడ.
ఈ పురాణాలన్నీ విన్నవారే అన్నమాచార్యులు కానీ, త్యాగరాజుల వారు కానీ, మహామహా కవులు కానీ వీళ్ళందరూ కూడాను ఆ ఇందులోంచి వచ్చినటువంటి పదాలతోనే వారు కవిత్వాన్ని అద్భుతంగా సృజింపజేశారు. అయితే ఇక్కడ మనం అవన్నీ మనం చెప్పుకున్నామంటే ఒక ఐదో అధ్యాయం ఒక అంతకు తేరేటటువంటి పరిస్థితి కాదు. అందుకు ఆ పురాణంలో ఉండేటటువంటి కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి ఇవే మనం చెప్పుకుంటున్నాం. పిబంతో జిజ్ఞరే వాచం గంధర్వాస్థేన తద్విజ. స్వామివారి తాలూకా అమృతతుల్యమైనటువంటి అద్భుతమైన అత్యద్భుతమైనటువంటి ఆ మూర్తిని గాంచినటువంటి వారందరూ కూడా ఆ మూర్తి తాలూకా అందాన్ని చక్కగా త్రాగుతున్నారు అంటూ వాక్కును త్రాగుతూ పుట్టిన కారణం చేత వారందరూ కూడా గంధర్వులయ్యారు అని ప్రత్యేకంగా పరాశరుల వారు చెబుతున్నారు. భగవంతుడైనటువంటి బ్రహ్మ ఈ విధంగా సృష్టించ సృష్టించిన వాడై శక్తి యొక్క ప్రేరణం చేత ఆ తర్వాత ఆ తర్వాత పూర్వంలో వాటి కర్మల వశంగా ప్రేరితుడైన వయస్సు నుంచి పక్షులను తనంత తాను సృష్టి స్వచ్ఛందంగా సృష్టించాడు. వక్షస్థలం నుంచి గొర్రెలను మరియు ముఖం నుంచి మేకలను సృజించాడు. ఇక్కడ మనం ఒక్క నిమిషం కాస్త వివరం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తతః స్వచ్ఛందతోన్యాని వయాంసి వయసో సృజతు. వయాంసి తన వయస్సు నుంచి అన్నారు. ఇక్కడ మనం పట్టుకోవాలి, వయస్సు అంటే ఏమిటి? అక్కడ బ్రహ్మదేవుడు తాలూకు వయస్సు అంటే ఇన్ని సంవత్సరాలు బ్రతుకుతాడు, ఇన్ని సంవత్సరాల్లో ఆయన ఆయు ప్రమాణం తీరిపోతుంది అనేటటువంటిదా? కాదు కదా. ఇక్కడ పరాశరుల వారు చెప్పేటటువంటి దానికి వయస్సు నుంచి ఏమిటి పుట్టాయి? పక్షులు పుట్టాయి అన్నటువంటిది. ఇందులో సంస్కృతంలోకి మనం మళ్ళీ వెళ్ళినట్టయితే చాలా అర్థాలు చాలా రకాలుగా ఉన్నాయి. కానీ ఇక్కడ మనం చూడవలసింది ఒక్కటే చూడాలి. రాక్షసుల దగ్గర నుంచి ఇంతవరకు పక్ష పశు పక్షుల వరకు స్వామివారు శరీరాన్ని త్యజించలేదు, విడిచిపెట్టలేదు. మొట్టమొదటిగా సురుల్ని అసురుల్ని జన్మించాడు, ఆ శరీరం విడిచిపెట్టి, సురుల్ని జన్మనిచ్చి ఆ శరీరం విడిచిపెట్టి, పితృదేవతలకి సృష్టించి ఆ జన్మ ఆ శరీరాన్ని విడిచిపెట్టి, మనుషుల్ని సృజించి ఆ ఆ శరీరాన్ని విడిచిపెట్టి, ఆ తర్వాత వచ్చేటటువంటివన్నీ కూడా సృజించుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి సృజించుకుంటూ వస్తున్నాడు తప్పిస్తే శరీరాన్ని విడిచిపెట్టడం లేదు. అక్కడ మనం పట్టుకోవాలి. వయస్సు అంటే దాని తాలూకు అర్థం ఆ శరీరాన్ని నుంచి, వయస్సు అంటే దాని అర్థం అది వస్తుంది ఇంచుమించుగా. అక్కడ వయస్సు అంటే శరీరం నుంచి పక్షులని ఉద్భవింప చేశాడు తనంత తాను స్వచ్ఛందంగా. తన వక్షస్థలం నుంచి, వక్షస్థలం అంటే గుండెలు, ఆ గుండెల నుంచి గొర్రెలను, ముఖం నుంచి మేకలను కూడా సృజించాడు. ప్రతి ఒక్క జన్మ భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణి శ్రీమన్నారాయణుడి సంకల్పం చేత బ్రహ్మలోంచి ఎలా సృజించబడ్డాయో చెబుతున్నారు. ఇంత సుస్పష్టంగా క్షమించాలి, ఇంత సుస్పష్టంగా పరాశరుల వారు ఐదో అధ్యాయంలో ఏ ఏ సృష్టిక్రమం జరిగింది అన్నది పరాశరుల వారు జాగ్రత్తగా చెబుతున్నారు. మైత్రేయ మహర్షి అడిగినటువంటి ఒక్క ప్రశ్నకి, స్వామి మైత్రేయ పరాశర మహర్షి, ఓ ద్విజోత్తమ, ఓ మహర్షి ఉత్తమ, మహర్షులలో ఉత్తముడా, సృష్టిక్రమం అయితే జరిగిందని చెప్పేశావు కానీ ఏ ఏ సృష్టి ఎలా చేశారు బ్రహ్మదేవుడు నాకు సవిస్తరంగా తెలియజేయండి అని పరాశరుల వారు అడిగినటువంటి ఒక్క ప్రశ్నకి, ఆ మైత్రేయ మహర్షి అడిగినటువంటి ఒక్క ప్రశ్నకి పరాశరుల వారు చెప్పేటటువంటిది గొర్రెల దగ్గర నుంచి, మేకల దగ్గర నుంచి, పాముల దగ్గర నుంచి, ఇక్కడ పశువుల దగ్గర నుంచి, పక్ష్యాదుల దగ్గర నుంచి, అడవిలో జరించే అడవిలో తిరిగేటటువంటి జన్మాల నుంచి వీటన్నిటినీ కూడా పరాశరుడు వారు చెప్పారు. కాబట్టి దీన్ని ముఖ్య సర్గ అంటారు. అసలు ఈ ఐదవ సర్గ అయిన తర్వాత చాతుర్వర్ణ వ్యవస్థ, అసలు ప్రజా సృష్టి ఇవన్నీ ఎలా జరిగాయో ఇక ఆరో అధ్యాయంలో వస్తుంది. అద్భుతమైనటువంటి అధ్యాయం. వీటన్నిటిని కూడా అందరూ ఫాలో అవుతూ ఉండండి. ఆ తర్వాత ముఖం నుంచి మేకలను కూడా సృష్టించాడు బ్రహ్మదేవుడు అంటూ సృష్టవాను దరాద్గాశ్చ పార్శ్వాభ్యాం చ ప్రజాపతి పద్భ్యానుస్వాన్ సమ సమాతంగాన్ శరభాన్ గవయాన్ మృగాన్. ఇది ఇక్కడ ఆ ప్రజాపతి ఉదరం నుంచి, అంటే బ్రహ్మదేవుడి తాలూకా ఉదరం నుంచి ఇరు పార్శ్వము, ఉదరం అంటే పొట్ట, కడుపు అంటాం, ఆ పొట్ట నుంచి ఇరు పార్శ్వముల నుంచి గోవులు ఉద్భవించాయి. మొట్టమొదటిగా గోవులు బ్రహ్మదేవుడి తాలూకా శరీరంలో కడుపు నుంచి ఉద్భవించాయి. అలాగే పాదాల నుంచి గుర్రాలు, ఏనుగులను, గాడిదలను, గవ మృగాలను, గవయ మృగాలను, లేళ్లను సృష్టించి, గవయ మృగాలంటే మనం తర్వాత చెప్పుకుందాం, గవయ మృగాలను లేళ్లను సృష్టించాడు అని పరాశరుడు వారు చెబుతూ ఉస్రా ఉష్ట్రాన ఉష్ట్రాన శతస్వ ఉష్ట్రాన స్వతసాంశైవ ఉష్ట్రాన స్వతరాంశైవ న్యంకూలాన్యాంశజాతయ ఓషధయ ఫలమూలిన్యో రోమభ్యస్తన్యజజ్ఞరే అన్నటువంటిది ఇక్కడ. అంతేకాదు, ఆ స్వామివారి తాలూకా పాదాల నుంచి ఒంటెలు ఒంటెలు కూడా స్వామివారు ఉద్భవించారు, స్వామివారి చేత ఉద్భవించబడ్డాయి. కంచర గాడిదలు, ఒక జాతి లేళ్లను, ఇంకా పిక్కు జాతులను సృష్టించాడు. ఆయన రోమాల నుండి ఫలమూలమైనటువంటి ఔషధులను కల్పించబడ్డాయి, సృష్టించబడ్డాయి అన్నటువంటిది. ఒంటెలను, లేళ్లను, అలాగే పెక్కు జాతులు అనేటటువంటి ఒక పశువులను, అనేక రకాలైనటువంటి పశువులను సృజిస్తూ ఆయన రోమాల నుంచి ఫలమూలమైనటువంటి ఓషధులను సృష్టింపజేశారు అని పరాశరుడు వారు చెబుతూ త్రేతాయుగముఖే బ్రహ్మ కల్పసాధ్యౌ కల్పస్యాదౌ ద్విజోత్తమ సృష్ట్వా పశ్వోషధీ సమ్యక్ యం యోజ సతద్వాధరే అనేటటువంటిది.
ఓ బ్రాహ్మణోత్తమ, ఓ మైత్రేయ మహర్షి, కల్పాది కల్పాదియందే త్రేతాయుగం యజ్ఞప్రధానం కాన పశువులను ఓషధులను సృష్టించి వాటిని ఆయన యజ్ఞంలో చక్కగా ఉపయోగపరిచారు. అనగా వీటినన్నింటిని కూడా యజ్ఞాంగాలుగా పూర్వకాలంలో వాడేవారు. పశుపక్షాదులు అన్నింటినీ కూడా యజ్ఞాంగాలుగా, పశు పక్ష్యాదులు కాదు పశువులను ముఖ్యంగాను యజ్ఞాంగాలుగా చక్కగా త్రేతాయుగంలో వాడతారు. కాబట్టి ఆ బ్రహ్మదేవుడు ముందుగుండా స్వామివారి తాలూకు సంకల్పం చేత పశువులనన్నింటినీ కూడా ఉద్భవింపజేశాడు. అవే ఒంటెల దగ్గర నుంచి, గోవుల దగ్గర నుంచి, మేకల దగ్గర నుంచి, గొర్రెల దగ్గర నుంచి అన్నింటినీ కూడా స్వామివారు ఉద్భవింపజేస్తున్నారు అన్నటువంటి దగ్గర మనం చెప్పుకొని ఈ వీడియో ఇక్కడితో పూర్తి చేద్దాం. ఇంకా మరలా ఇంకా ఇంచుమించుగా ఇప్పటికే నలభై తొమ్మిది శ్లోకాల వరకు, ఇంకా అరవై నాలుగు శ్లోకాలు ఉన్నాయి. నా నలభై తొమ్మిది అరవై నాలుగు శ్లోకాల్లో నలభై తొమ్మిది శ్లోకాలు చెప్పుకున్నాం. ఇంకా పదకొండు నాలుగు ఇంకా పదిహేను శ్లోకాలు ఇంకా ఈ ఐదో అధ్యాయంలో ఉన్నాయి. ఈ పదిహేను శ్లోకాల్లో ఇంకా ఏ ఏ సృష్టి బ్రహ్మదేవులు వారు చేశారన్నది మనం చెప్పుకున్నాం చక్కగాను. అయితే ఈ ఐదో అధ్యాయం కాస్త విపులంగా మనం ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో చేసుకుంటూ వెళుతూ లాస్ట్లో ఈ ఐదో అధ్యాయం పూర్తయిపోయిన తర్వాత ఒక్క వీడియోలోనే బ్రహ్మదేవులు వారు ఏ ఏ ఏ ఏ ప్రాణులకు రక్షణ కల్పిస్తూ జన్మను ఇస్తూ సృజించాడు అన్నది మనం చక్కగా ఇంకొక ఇంకో వీడియోలో మనం చెప్పుకుందాం చక్కగాను ఈ ఐదో అధ్యాయం అయిన తర్వాత. అంతవరకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి, ముఖ్యంగా ఈ వీడియోను షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో మాకు పంపించండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మీరు విష్ణు పురాణాన్ని వినండి, పది మంది చేత వినింపజేసి తరింపజేసేటటువంటి మహా అవకాశాన్ని పొంది ఆ విష్ణువు తాలూకా సంపూర్ణ కృపా కటాక్ష వీక్షణానికి పాత్రులవుతారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.